ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీటిని హత్యలుగానే భావించి మీ మీద కేసులు ఫైల్ చేయాల్సి వస్తుంది. మనుషుల ప్రాణాలతో మీరు చెలగాటమాడతారా మీరు? తెలుగుదేశం ప్రభుత్వం అసలు మనుషుల ప్రాణాలంటే మీకు లెక్కే లేదా? మీకు ఎంత బాధ కలుగుతుందయ్యా. వాళ్ళు బస్సులో ప్రయాణం చేస్తా నిద్రపోతున్నారు. నిద్రపోయేవాడు నిద్రపోయినట్టే ఆ కాలే మంటలలో పదహైదు నిమిషాలు ఇరవై నిమిషాలు బూడిదైపోయినారు. పదహైదు ఇరవై నిమిషాల్లో బూడిదైపోయినారు. ఈ రాష్ట్రంలో ఏ ప్రజలైనా ఒక్కసారి ఆ బస్సులో మన కుటుంబ సభ్యుడు ఉంటే అనే తలంపుగన ఆలోచన వస్తే ఒళ్ళు గగురుపాటు కలుగుతుంది. ఈ రాష్ట్రంలో ఏ తల్లిదండ్రులైనా ఆలోచించుకోమను, ఆ బస్సులో గల నా బిడ్డ ఉంది, నా కొడుకుండాడు, నా మొగుడు ఉండాడనే పొరపాటు మీకు ఆ తలంపు వస్తే గుండె మీకు పగులుతుందట్నే. మరి ఆ కుటుంబాలు ఆ కుటుంబాలు చంపింది ఈ ప్రభుత్వం కాదా? ఈ మద్యం కాదా? ఈ బెల్ట్ షాపుల మద్యం తాగడం కాదా? ఈ రవాణా శాఖకు సంబంధించిన అధికారుల యొక్క నిర్లక్ష్యం కాదా? వీటన్నిటికీ చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పడా? మీ భార్యలు బాగుండాలా? మీ కొడుకులు బాగుండాలా? మీ కోడళ్ళు బాగుండాలా? మీకు స్పెషల్ ఫ్లైట్లు ఉండాలా? స్పెషల్ హెలికాప్టర్లు ఉండాలా? మీరు ఎక్కేదానికి ముప్పై ఆరు మంది వచ్చి దానికి చెక్ చేయాలా? మీరు దిగేదానికి నూట ముప్పై ఆరు మంది ఆడ సెక్యూరిటీ ఉండాలా? సేఫ్గా వచ్చి సేఫ్గా మీరు ఇళ్ళకు పోవాలా? మంత్రులు, ముఖ్యమంత్రులు, డిప్యూటీ సీఎంలు, ప్రజలు మాత్రం కాలి బూడిద కావాలా బస్సులలో. లేదంటే తాగి తాగి లివర్ పాడైపోయి దవాఖానలో సావాల వాడు. అది లేదంటే శ్రమ చేసిన డబ్బును మీ ముండ మోపించి అప్పులు చేసుకొని అప్పులతో వాళ్ళు అల్లాడిపోవాల వాడు. కనికరం లేని దుర్మార్గమైన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. దున్నపోతు మీద వాన కురిసినట్టుంది. మేము ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళు వినడంలే. మద్యం పాలసీ సక్రమంగా లేదు ఈ రాష్ట్రంలో. విపరీతమైన బెల్ట్ షాపుల వల్ల, నకిలీ మద్యం వలన, ఎక్కడ పడితే అక్కడ బ్రాందీ షాపులలో రోడ్లలో తాగడం వలన మనుషుల ప్రాణాలు పోతున్నాయి. మనుషుల ప్రాణాలు విలువయ్యండి. అన్నిటికంటే విలువైంది మనిషి ప్రాణం అని చెప్పి మేము మొత్తుకొని చెప్తే కూడా దున్నపోతు మీద వానం అన్నట్టుంటే ప్రభుత్వానికి. డిజిటల్ బుక్లో ఎంటర్ చేస్తా ఈరోజు. బెంగళూరు హైదరాబాద్ జాతీయ రహదారి పైన జరిగినటువంటి ఇది ప్రమాదం కాదు. ఈ ఇరవై మందిని ఈ రాష్ట్ర ప్రభుత్వమే పొట్టన పెట్టుకుంది. బెల్ట్ షాపుల నిర్వాహకం వలన, మద్యం యొక్క నిర్వాహకం వలన ఈ హత్యలు జరగడానికి కారణం. దీనికి ప్రధానమైనటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఈ రాష్ట్ర ప్రభుత్వం తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి ముద్దాయి, ఎక్సైజ్ శాఖ మంత్రి రెండవ ముద్దాయి, మూడవ ముద్దాయి బెల్ట్ షాప్ నిర్వాహకుడు, నాలుగవ ముద్దాయి ఎక్సైజ్ అధికారులు బెల్ట్ షాప్ లేకుండా చేయకుండా ఉండడం, ఐదవ ముద్దాయి రవాణా శాఖ అధికారులు, ఆరవ ముద్దాయి బస్సు ఓనర్, ఏడవ ముద్దాయి బస్సు డ్రైవర్, ఏడవ ఎనిమిదవ ముద్దాయి బైక్ రైడర్.
వీళ్ళందరూ కలిసి ఈ ఇరవై మందిని పొట్టన పెట్టుకున్నారు. ఈ పాపం, ఈ ఉసురు మీకు తగలకుండా పోదు. ఒకవేళ ఈ పాపం, ఈ ఉసురు మీకు తగులుతుందో తగలదో నాకు తెలియదు, కానీ డిజిటల్ బుక్లో ఎంటర్ చేసి పెడతా. తప్పనిసరిగా రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ మాత్రం భూమి మీద మటుకు మీకు ఆ ఉసురు తగిలేటట్టు ఏర్పాటు చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు.